తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో ఫేక్ కలెక్షన్ల ట్రెండ్ అనేది చాలా కాలం నుంచే నడుస్తోంది. ఈ మధ్యకాలంలో ఇది మరీ ఎక్కువైపోయింది. తమ సినిమాను గొప్పగా ప్రజెంట్ చేసుకోవడం కోసం కొందరు మేకర్స్ ఇలా తప్పుడు లెక్కలు చూపించుకుంటున్నారు. థియేటర్లకు ఆడియన్స్ పెద్దగా రాకపోయినా కలెక్షన్లు మాత్రం కుండపోతగా కురుస్తున్నాయని డబ్బా కొట్టుకోవడం ఈ రోజుల్లో అలవాటైపోయింది. అందుకే ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నుంచి వచ్చిన కల్కి కలెక్షన్లపై అందరికీ అనుమానాలు రేకెత్తుతున్నాయి. పోస్టర్ల ద్వారా మేకర్స్ చెప్తున్న బాక్సాఫీస్ లెక్కలు నిజమైనవేనా లేకపోతే తప్పుడు లెక్కలా అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకో తెలీదు కానీ మొదట్లో కల్కి మేకర్స్ తొలి రోజు కలెక్షన్ల వివరాలను బయట పెట్టేందుకు కొంచెం ఆలస్యమైతే చేశారు. కానీ రెండో రోజు నుంచి రోజుకో పోస్టర్ చప్పున తమ సినిమా ఎంత వసూళ్లు రాబడుతోందనే లెక్కలను రివీల్ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తమ కల్కి మొత్తం నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్గా ఐదు వందల యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టిందని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో ఐదు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ల ఫీట్ని నాలుగు సార్లు అందుకున్న మొట్టమొదటి సౌత్ ఇండియన్ హీరోగా ప్రభాస్ చరిత్ర సృష్టించాడు. గతంలో Baahubali one, Baahubali two and Salaar సినిమాలతో ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిన ప్రభాస్ కల్కితో నాలుగోసారి ఆ క్లబ్లోకి చేరిపోయాడు. సౌత్లో ఏ ఇతర హీరోలు కూడా ప్రభాస్ దరిదాపుల్లో లేరు. కలెక్షన్ల పరంగా అతడే బాక్సాఫీస్ కింగ్గా అగ్రస్థానంలో నిలిచిపోయాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ కల్కి మేకర్స్ చెప్తున్న లెక్కలు నిజమేనా లేకపోతే గొప్పలకు పోయి ఎక్కువ చేసి చెప్తున్నారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి సమయంలోనే సినీ పండితులు ట్రేడ్ వర్గాల రిపోర్టులను బయటకు తీసి అసలు లెక్కేంటో గణాంకాలు వేస్తున్నారు. సాధారణంగా టాలీవుడ్లో కలెక్షన్ల విషయంలో ట్రేడ్ వర్గాలు చెప్పే లెక్కలనే ప్రతి ఒక్కరూ ఫాలో అవుతుంటారు. అఫ్కోర్స్ అవి నూటికి నూరు శాతం నిజం కాదు, కానీ వాస్తవ లెక్కలకు కాస్త అటు ఇటుగా ఉంటాయి. అందుకే కల్కి విషయంలో ట్రేడ్ వర్గాల బాక్సాఫీస్ report ఏం చెప్తోంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ట్రేడ్ వర్గాలైతే ఈ కల్కి సినిమా మొత్తం నాలుగు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని చెప్తున్నాయి. మేకర్స్ చెప్పిన లెక్కలకు ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్న కలెక్షన్లను పోల్చి చూస్తే దాదాపు యాభై కోట్ల వరకు తేడా ఉందని మనం గమనించవచ్చు. ఈ డిఫరెన్స్ మరీ భారీ స్థాయిలో లేదు కాబట్టి మేకర్స్ చెప్తున్న లెక్కలు దాదాపు నిజమేనని మనం ఓ కన్క్లూజన్కి వచ్చేయచ్చు.
ఏదేమైనప్పటికీ అటు మేకర్స్ ఇటు ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం ఈ కల్కి సినిమా ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ని దాటిందనే క్లారిటీ వచ్చేసింది. కాబట్టి ఇక్కడ ఫేక్ కలెక్షన్లపై డిబేట్ అనేది అనవసరం. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోస్తోందనేది వాస్తవం. మరి ఇదే దూకుడు కొనసాగిస్తూ ఈ కల్కి సినిమా వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.